తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ లాభాల బాట పట్టింది. మహిళలు అధిక సంఖ్యలో ఉచితంగా ప్రయాణించడంతో పాటు పురుషులు సైతం ఆర్టీసీ బస్సులను వినియోగించుకోవడంతో సంస్థ ఆదాయం మరింత మెరుగుపడింది. ఆర్టీసీ కార్పొరేషన్ పరిధిలో హైదరాబాద్, జేబీఎస్ మినహా karimnagar రీజియన్లో ఆదాయం పెరుగుదలతో మొదటి స్థానంలో నిలిచింది. ఆర్టీసీ వ్యయం పెరుగుదలపై my3 channel ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణాల్లో రద్దీ విపరీతంగా పెరిగింది. బస్సుల్లో జనం క్రిక్కిరిసిపోతున్నారు. గత ఏడాది డిసెంబర్ 9 నుంచి మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగు బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టింది. ప్రయాణిస్తున్న మహిళలు ఆధార్ కార్డు చూపిస్తే జీరో టికెట్ అందిస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన ఛార్జీలను ప్రభుత్వమే సంస్థకు చెల్లిస్తోంది.
ఉచిత బస్సు సౌకర్యం బాగానే ఉంది. మహిళలకు బాగా యూజ్ అవుతుంది. గవర్నమెంట్కి ధన్యవాదాలు.
karimnagar రీజియన్లో 874 బస్సులు ఉండగా ఇందులో పల్లె వెలుగు 426, ఎక్స్ప్రెస్లు 229 ఉన్నాయి. మిగిలినవి ఏసీ, సూపర్ లగ్జరీ, డీలక్స్ బస్సులను వినియోగిస్తున్నారు. మహాలక్ష్మి పథకం కింద ప్రభుత్వం పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తోంది. మహాలక్ష్మి పథకానికి ముందు రీజియన్ వ్యాప్తంగా ప్రతిరోజు 2.21 లక్షల మంది ప్రయాణించగా పథకం అమల్లోకి వచ్చాక ఆ సంఖ్య 4.15కు చేరింది. ఒక్కో సమయంలో 5 లక్షల వరకు ఉంటుందని అధికారులు చెప్తున్నారు.
డిసెంబర్ 9 నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్టీసీ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణంతో ఆర్టీసీకి ఇప్పటివరకు మన karimnagar జిల్లాలో 11 డిపోలు ఉన్నాయి. ఈ 11 డిపోలు అన్నీ కలుపుకొని 6,52,00,000 మంది మహిళా ప్రయాణికులు ప్రయాణం చేసినారు. వీరి ద్వారా ఆర్టీసీకి karimnagar జిల్లాకి 236 కోట్ల ఆదాయం వచ్చింది. గతంలో ఉన్న 68% ఆక్యుపెన్సీ ఉన్న గతంలో ఉండేది, ఇప్పుడు అది కాస్త 84% ఆక్యుపెన్సీకి వచ్చింది. సో ఆర్టీసీకి ఆదరణ పెరిగింది. అంటే ఆర్టీసీకి రద్దీ పెరిగిన అనుగుణంగా, రద్దీకి అనుగుణంగా మా టీం అంతా కూడా కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్స్ అండ్ సూపర్వైజర్స్, ఆఫీసర్స్ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటున్నాము. అదేవిధంగా అదనపు బస్సుల కోసం, ఈ పెరిగిన రద్దీకి అనుగుణంగా అదనపు బస్సుల కోసము ప్రతిపాదనలు పంపాము. బహుశా త్వరలో అదనపు బస్సులు కూడా వచ్చి మన karimnagar జిల్లాకి ఒక నూతన కళను తీసుకొస్తాయని చెప్పేసి అని ఆశిస్తున్నాము.
మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చాక ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా 9.46 కోట్ల మంది ప్రయాణించారు. ఇందులో మహాలక్ష్మి పథకం కింద 6.35 కోట్ల మంది ఉన్నారు. ఆదాయపరంగా చూస్తే మొత్తం 46,878 లక్షల ఆదాయం సమకూరగా ఇందులో 23,071 లక్షల ఆదాయం జీరో టికెట్ ద్వారా వచ్చింది. మొత్తం ఆదాయంలో మహాలక్ష్మి పథకం ద్వారా 49.22% ఆదాయం సమకూరింది.
ఆక్యుపెన్సీ రేషియో పరంగా చూస్తే మహాలక్ష్మికి ముందు 68.13% ఉండగా ప్రస్తుతం 85.33%కి పెరిగింది. జీరో టికెట్ పరంగా చూసినట్లయితే జగిత్యాల జిల్లా అగ్రస్థానంలో 35.76 లక్షలతో మంతిని చివరి స్థానంలో ఉంది. ఆదాయాన్ని పరిశీలిస్తే గోదావరి ఖని 3,315 లక్షలతో మొదటి స్థానంలో ఉండగా హుస్నాబాద్ డిపో 1,359 లక్షలతో చివరి స్థానంలో నిలిచింది.
శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయింది. శ్రావణ మాసంలో మంచి ముహూర్తాలు, పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఈ పెళ్లి ముహూర్తాలకు సంబంధించినంత వరకు అద్దె ప్రాతిపదికన బస్సులను ఇవ్వడానికి మేము నిర్ణయించినాము. అండ్ అగైన్ ఎవరైనా అద్దె ప్రాతిపదికన పెళ్ళిళ్ళకు కానీ, శుభకార్యాలకు కానీ, విహారయాత్రలకు కానీ బస్సులు కావాలంటే సంబంధిత డిపోలలో కలిస్తే వాళ్ళు మీకు బస్సెస్ ఇచ్చే ప్రొవిజన్ ఉంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా karimnagar పట్టణ పరిసర ప్రాంత వాసులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రద్దీ ఎలా ఉంది సార్ ఈ మాసం?
ఈ మాసం శ్రావణ మాసము అంటే జూలైలో కొన్ని వర్షాల కారణంగా కొంత రద్దీ తగ్గిన మాట వాస్తవం. రానున్న రోజులలో ఈ శ్రావణ మాసము గుళ్ళలకి, శైవక్షేత్రాలకి విపరీతమైన రద్దీ ఉండే అవకాశం ఉంది. మన దక్షిణ కాశీగా పేరుకంచిన వేములవాడకి కూడా విపరీతమైన రద్దీ ఉంటుందన్న ఉద్దేశంతో మేము ముందస్తుగానే ప్రణాళిక రచించుకొని అన్ని డిపోల నుంచి బస్సెస్ ఆపరేట్ చేసి ప్రయాణికులకు, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత ఆర్టీసీ.
పెరిగిన ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రణాళికతో బస్సులను నడుపుతూ ముందుకు సాగుతున్నామని ఆర్టీసీ అధికారులు తెలుపుతున్నారు. డ్రైవర్లు, కండక్టర్లు, అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేస్తున్నామని, తద్వారా ఇది సాధ్యమైందని చెప్తున్నారు. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూస్తున్నామన్నారు.